అమెరికా ప్రపంచంలోనే శక్తివంతమైన దేశాల్లో మొదటిది. ఆయుధాలు, ఆదాయం, టెక్నాలజీ, అభివృద్ధి ఇలా ఎలా చూసుకున్నా అమెరికాకు మరే దేశం సాటిరాదు. అలాంటి అగ్రరాజ్యంలో ఎన్నికల సందడి జోరుగా సాగుతోంది. ఈ ఏడాది నవంబర్లో జరిగే అధ్యక్ష ఎన్నికలకు అంతా సిద్ధమవుతోంది. ఇప్పటికే రిపబ్లికన్, డెమోక్రటిక్ పార్టీల మధ్య మాటల యుద్ధాలు, టీవీ చర్చా వేదికలపై వాదోపవాదాలు జరుగుతున్నాయి. అటు అమెరికా ఎన్నికలపై ప్రపంచవ్యాప్తంగా చర్చ కూడా జరుగుతోంది. రిపబ్లిక్, డెమోక్రటిక్ ఎవరు గెలిస్తే ఎవరికి ఎంత లాభం అనే అంశాలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా ట్రంప్ దాదాపు ఖరారవ్వగా డెమోక్రటిక్ పార్టీలోని అభ్యర్థిపై ముసలం మొదలైంది. బైడెన్ అభ్యర్థిత్వాన్ని సొంత పార్టీ నేతలే విమర్శించడంపై ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. మరి బైడెన్తో వచ్చిన సమస్య ఏంటి? బైడెన్ పోటీ చేయకపోతే డెమోక్రటిక్ అభ్యర్థి ఎవరు? అమెరికాలో ట్రంప్ గెలిస్తే భారతీయుల పరిస్థితి ఏంటి? ఇప్పుడు చూద్దాం.
సాధారణంగా ఏ దేశంలోనైనా ఎన్నికలంటే ఒక ఉత్కంఠ. ఎవరు గెలుస్తారు, గెలిచిన పార్టీల హామీలు, చేసే పనులు, రాబోయే మార్పులు, ఇలా చాలా అంశాలు అక్కడి ఎన్నికలను ప్రభావితం చేస్తాయి. అందులోనూ అగ్రరాజ్య అమెరికా ఎన్నికలంటే మహా ఆసక్తి. భారత్లో ఉండే ప్రజలు కూడా అమెరికా ఎన్నికల్లో ఎవరు గెలుస్తారని మాట్లాడుకుంటారు. అంతలా ప్రపంచవ్యాప్తంగా ఉత్కంఠను రేపుతుంటాయి అమెరికా అధ్యక్ష ఎన్నికలు. అమెరికాలో ఏర్పాటయ్యే ప్రభుత్వం, ఆ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు యావత్ ప్రపంచాన్ని ప్రభావితం చేస్తాయి. ముఖ్యంగా ద్రవ్యోల్బణం, వడ్డీ రేట్లు, ముడి చమురు ధరలు, ఆర్థిక సాయం, ఇలా చాలా విషయాల్లో అమెరికా తీసుకునే నిర్ణయాలను ప్రపంచం మొత్తం గమనిస్తూ ఉంటుంది. అలాంటి అగ్రరాజ్యంలో అధ్యక్ష ఎన్నికలంటే అంత ఆసక్తి. అసలు అమెరికా అధ్యక్ష ఎన్నికల సరళిని ఓసారి పరిశీలిస్తే ఓటర్లు నేరుగా అధ్యక్షుని ఎన్నుకోవడం ఇక్కడ ఆనవాయితీ. అయితే మన దేశంలో లోక్సభ అయితే ఎలా ఉంటుందో అలాగే అమెరికాలో కూడా అమెరికా కాంగ్రెస్ ఉంటుంది. ఇందులో రిప్రజెంటేటివ్స్, సెనేట్లు ఉంటారు. ఇక్కడ ఎలక్టోరల్ కాలేజీ అనే వ్యవస్థ ద్వారా అధ్యక్షుణ్ణి ఎన్నుకుంటారు. ఎలక్టోరల్ ఓట్లలో ఎవరు ఎక్కువ ఓట్లు సాధిస్తే వారు విజేతలవుతారు. ప్రతి రాష్ట్రానికి నిర్దిష్ట ఓట్లు ఉంటాయి. ఈ ఓట్ల సంఖ్యను ఆ రాష్ట్ర జనాభా ఆధారంగా నిర్ధారిస్తారు. అమెరికాలో 538 ఎలక్టోరల్ ఓట్లు ఉండగా 270 కంటే ఎక్కువ ఎలక్టోరల్ ఓట్లు సాధించిన వ్యక్తి విజేత అవుతారు. అలా అని 270 వస్తే అధ్యక్షుడైపోరు. ఉదాహరణకు కాలిఫోర్నియాలో 54 ఎలక్టోరల్ ఓట్లు ఉన్నాయి. ఇక్కడ ఎవరికైతే దీనిలో సగం కంటే ఎక్కువ ఓట్లు వస్తాయో వారికి ఆ రాష్ట్రంలోని అన్ని ఎలక్టోరల్ కాలేజ్ ఓట్లను కేటాయిస్తారు. చాలా రాష్ట్రాలు ఒక పార్టీ వైపు ఏకపక్షంగా మొగ్గు చూపుతాయి. అందుకే ఎక్కువ రాష్ట్రాల్లో గెలవడానికి అభ్యర్థులు కష్టపడుతుంటారు. 2016లో హిల్లరీ క్లింటన్ కు ఎక్కువ ఓట్లు వచ్చినా గెలిచింది మాత్రం ట్రంపే. ఎందుకంటే ఆయన ఎక్కువ రాష్ట్రాల్లో ఎలక్టోరల్ ఓట్లను సాధించగలిగారు కాబట్టి. ఇలా అమెరికా ఎన్నికల సరళి కాస్త వింతగా ఉంటుంది. అయితే ముఖ్యంగా ఎన్నికల్లో సత్తా చాటిన వ్యక్తి ఎలక్టోరల్ కాలేజీ సిస్టమ్ ద్వారా వైట్ హౌస్ కు దూరమవుతున్నారని ప్రధాన విమర్శ ఉంది. ప్రస్తుతం 2024 నవంబర్లో జరిగే ఎన్నికలకు డెమోక్రటిక్, రిపబ్లికన్ రెండు ప్రధాన పార్టీలు సిద్ధమయ్యాయి. 2019 ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ నుంచి జో బైడెన్ గెలుపొందగా ఆ ఎన్నికల్లో ట్రంప్ ఓటమి పాలయ్యారు. అయితే ఈసారి కూడా ట్రంప్ రిపబ్లికన్ పార్టీ తరపు నుంచి పోటీ చేయనున్నారు. ఈయన అభ్యర్థిత్వాన్ని ఆ పార్టీ దాదాపు ఆమోదించింది. అటు డెమోక్రటిక్ పార్టీ నుంచి బైడెన్ కూడా పోటీలో ఉన్నారు. వీరు ప్రైమరీ ఎన్నికల్లో గెలిచి వారి జూనియర్లపై సత్తా చాటారు. అయితే రిపబ్లికన్ పార్టీ ఏమో గాని డెమోక్రటిక్ కు చెందిన బైడెన్ అభ్యర్థిత్వంపైనే నీలి నీడలు కమ్ముకుంటున్నాయి. గత కొన్ని రోజులుగా ఆయనపై సొంత పార్టీ నేతలే అసంతృప్తిగా ఉన్నారు. ప్రధానంగా జూన్ 27న ఇరువురి మధ్యలో జరిగిన 90 నిమిషాల చర్చలో బైడెన్ డీలా పడినట్లుగా కనిపించారనేది ప్రధాన వాదన. ప్రత్యేకించి ఆయన చెప్పిన కొన్ని సమాధానాలు ఏమాత్రం పొంతన లేకుండా ఉన్నాయనేది సొంత పార్టీ నేతలు, ప్రతిపక్షం నుంచి వినపడుతున్న విమర్శలు. ఆయన పోటీ నుంచి తప్పుకోవాలని పాలక డెమోక్రటిక్ పార్టీకి చెందిన కీలక నేతలు బహిరంగంగానే డిమాండ్ చేస్తున్నారు. కానీ ట్రంప్ను ఓడించాలంటే సమర్థవంతమైన నాయకుణ్ణి నేనే అంటూ బైడెన్ మరోసారి తేల్చి చెప్పారు. ప్రస్తుతం ఉన్న సమయంలో పార్టీ అభ్యర్థిని మారిస్తే ఎన్నికలపై తీవ్ర ప్రభావం చూపుతుందని నిపుణులు భావిస్తున్నారు. బైడెన్ ఆరోగ్యపరంగా ఫిట్గా లేరని ప్రతిపక్ష పార్టీ నేతలు గత కొంతకాలంగా విమర్శిస్తున్నారు. ముఖ్యంగా ఆయన పార్కిన్సన్ అనే మతిమరుపు వ్యాధితో బాధపడుతున్నట్లు చెబుతారు. అందుకు ఉదాహరణే గతేడాది ఆగస్టు నుంచి ఈ ఏడాది మార్చి వరకు 8 సార్లు ఈ వ్యాధికి సంబంధించిన వైద్యులు వైట్ హౌస్ కొచ్చారని లాగ్ బుక్ లో స్పష్టంగా ఉందని అంటారు. కానీ ఇది తప్పుడు ప్రచారమని వైట్ హౌస్ ప్రెస్ సెక్రటరీ తెలిపారు. అధ్యక్షుడు పూర్తి ఆరోగ్యంతో ఉన్నారని, ఇలాంటి అవాస్తవాలను నమ్మొద్దని అన్నారు. అయితే బైడెన్ పోటీపై రాబోయే కొన్ని రోజుల్లో స్పష్టతొచ్చే అవకాశం ఉంది.
So every year around the president's physical examination, he sees a neurologist. That's 3 times, right? So I am telling you that he has seen a neurologist 3 times while he has been in this presidency. That's what I'm saying. I am telling you that he has seen them 3 times. Well, I can tell you this. Just going back to Parkinson's for a little bit, so to give you some answers here. Has the president been treated for Parkinson's? No. Is he being treated for Parkinson's? No, he's not. Is he taking medication For Parkinson's? No. So those are the things that I can give you full-blown answers on, but I'm not going to confirm a specialist, any specialist that comes to the White House out of privacy.
Biden ఎన్నికల్లో పోటీ చేయకుంటే తర్వాత ఎవరు అనే దానిపై తీవ్ర చర్చ నడుస్తోంది. డెమోక్రటిక్ పార్టీ ఇందుకు సంబంధించిన ప్రక్రియ ఇప్పటికే మొదలుపెట్టినట్లు వార్తలొస్తున్నాయి. డెమోక్రటిక్ పార్టీలోని Kamala Harris, Gavin Newsom, Gretchen Whitmer లాంటి సీనియర్ నేతల పేర్లు వినిపిస్తున్నాయి. కానీ అందరికంటే ముందు కమలా హారిస్ ముందంజలో ఉన్నట్లు డెమోక్రటిక్ తో పాటు అమెరికా మీడియా వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. ఇప్పటికే ఉపాధ్యక్షురాలిగా కమలా తన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించారనే పేరు తెచ్చుకోవడంతో ఆమెకే ఇవ్వాలన్న ప్రతిపాదనలు పెరుగుతున్నాయి. కమలను అభ్యర్థిగా ప్రకటిస్తే అటు అమెరికాకు చెందిన మహిళలతో పాటు భారతీయులు, ఆఫ్రికన్లు ఆమె వైపే మొగ్గు చూపుతారని వార్తలు బలంగా వినిపిస్తున్నాయి. కమలా హారిస్ ను బరిలో నిలిపితే హోరాహోరీ పోరు తప్పదనే వాదన కూడా ఉంది. రిపబ్లికన్ పార్టీ నుంచి అధ్యక్ష పదవికి పోటీ చేసే అభ్యర్థి దాదాపు తానే కావడంతో ట్రంప్ పూర్తి ప్రచారంపై దృష్టి పెట్టారు. ఈ ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని పూర్తి పట్టుదలతో ఉన్నారు. ప్రధానంగా ఇటీవల జరిగిన డిబేట్లో ఆయన కాస్త ముందంజలో ఉండటం కూడా ట్రంప్నకు కలిసొచ్చే అంశం. ఇప్పటికే వెలువడుతున్న ట్రెండ్స్ ప్రకారం తమకు 44.6% మంది ప్రజల ఆదరణ ఉందని, ఎలాగైనా అధ్యక్ష ఎన్నికల్లో గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా భారతీయ, చైనా ఓటర్లను పొందడమే లక్ష్యంగా ట్రంప్ ప్రచారం చేస్తున్నారు. ఎన్నికల్లో తాను గెలిస్తే అమెరికాలోని కాలేజీల్లో చదువుకొని గ్రాడ్యుయేట్ లేదా డిప్లొమా పట్టా పొందే వారికి వాటితో పాటే గ్రీన్ కార్డు ఇవ్వాలని అనుకుంటున్నట్లు ఓ సంస్థకిచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడించారు. అధికారంలోకి వచ్చిన మొదటి రోజే ఇది అమలయ్యేలా చర్యలు తీసుకుంటారని అన్నారు. అయితే అమెరికా ఫస్ట్ అని ట్రంప్ ఒక్కసారిగా యూటర్న్ తీసుకోవడంపై సర్వత్రా చర్చ మొదలైంది. అలాగే తాను అధికారంలో ఉన్నప్పుడు అందించిన కార్పొరేట్ పన్ను రేటును మరింతగా తగ్గించాలని భావిస్తున్నట్లు ట్రంప్ తెలిపారు. వీటితో పాటే అక్రమ వలసలపై మరోసారి విరుచుకుపడ్డారు ట్రంప్. అలాగే అమెరికన్ ఫస్ట్ అనే నినాదం ఉండనే ఉండటంతో అటు అమెరికా ఇటు అమెరికాలో స్థిరపడ్డ విదేశీ ఓటర్లను తన వైపు తిప్పుకోవాలని భావిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ప్రధానంగా డెమోక్రటిక్ అధికారంలోకి వచ్చాకే రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమైంది. అది ఇంకా కొనసాగుతోంది. ఉక్రెయిన్ కు బైడెన్ ప్రభుత్వం మద్దతు ప్రకటించి ఆయుధాలు, ఆర్థిక సాయం అందించింది. అటు గతేడాది ప్రారంభమైన హమాస్ ఇజ్రాయెల్ యుద్ధంలోనూ ఇజ్రాయెల్ కు అండగా ఉండి సాయం చేసింది అమెరికా. ఈ రెండు యుద్ధాలు ప్రపంచంలోని చాలా రంగాలను తీవ్ర సంక్షోభంలోకి నెట్టాయి. ప్రధానంగా యుద్ధ ముగింపులో పెద్దన్న పాత్ర పోషిస్తుందని అంతా భావించినా అమెరికా సాయం చేసి కేవలం ప్రేక్షక పాత్రకే పరిమితం కావడం తీవ్ర చర్చకు దారితీసింది. ఇజ్రాయెల్ దాడులతో గాజా అట్టుడుకుతోంది. ఇక్కడ కూడా శాంతియుత వాతావరణంలో చర్చలు చేపట్టాల్సిన అమెరికా విఫలమయ్యింది. దీని ప్రభావం ప్రపంచ ఆర్థిక వ్యవస్థ, ఆహార సరఫరాపై పడిందని నిపుణులు చెబుతున్నారు. బైడెన్ ప్రభుత్వం ఎన్నడూ లేనంతగా తన మిత్ర దేశాలకు సాయాలను పెంచింది. అయితే అమెరికన్ల డబ్బులను ఇలా ఇతర దేశాలకు యుద్ధానికి ఖర్చు పెట్టడంపై ఆ దేశ పౌరులు గుర్రుగా ఉన్నారని అంతర్జాతీయంగా వినిపిస్తోన్న మాట. ట్రంప్ అధికారంలోకి వస్తే ఉక్రెయిన్ కు సాయం నిలిపివేస్తారని అంటున్నారు. ఇజ్రాయెల్ కు కూడా తన మద్దతు ఉపసంహరించుకుంటారని అంటున్నారు. ఈ రెండు పరిణామాలతో యుద్ధాలు ఎలా మలుపు తిరుగుతాయనేది అమెరికాలో గెలిచే పార్టీని బట్టి ఉంటుందని అంటున్నారు. రిపబ్లికన్, డెమోక్రటిక్ ఏ పార్టీ గెలిచినా భారతీయులకు ఎలాంటి ఇబ్బందులు ఉండకపోవచ్చనే వాదన ఉంది. గతంలో ఒకసారి ట్రంప్ పాలన చూశారు. అలాగే బైడెన్ ప్రభుత్వం భారత్తో స్నేహపూర్వక వాతావరణం నెలకొల్పింది. అటు మోదీ మూడవసారి గెలవడంతో ఎలాంటి ఇబ్బంది లేకుండా గతంలో మాదిరిగానే ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు కొనసాగుతాయని అంటున్నారు. మరీ ముఖ్యంగా వీసాల విషయంలో మరింత వెసులుబాటే లభిస్తుంది తప్ప కఠిన ఆంక్షలు ఉండవని అంటున్నారు. ప్రతిష్టాత్మక అమెరికా అధ్యక్ష ఎన్నికల పోరులో ఏ పార్టీ విజయం సాధించినా భారత్ అమెరికా మధ్య సంబంధాలు దృఢంగానే ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ విజయం సాధించినా, డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి జో బైడెన్ గెలుపొందినా భారత్పై ప్రతికూల ప్రభావం ఉండదని విశ్లేషిస్తున్నారు. దీనికి ఇరు నేతలు భారత్పై స్పష్టమైన వైఖరితో ఉండటమే కారణమని తెలుస్తోంది.